నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
ఒక అమ్మాయి సింగిల్గా ఉంటే ఎవ్వరు దేకరు, ఎవ్వరు దేకరు, ఎవ్వరు దేకరు.
ఆ! హ్మ్.
వీలైతే గెలుకుదామని చూస్తారు, ఎందుకంటే వాడు అడిగేటోడు లేడు.
హ్మ్.
సో ఇవన్నీ చూసిన తర్వాత జస్టిస్ అనేది జోక్.
అదా!
జస్టిస్ అనేది డబ్బులు లేకపోతే, మొగోడు సపోర్ట్ సిస్టమ్ లేకపోతే justice is a joke for a woman.
హ్మ్.
అందుకే ఫెమినిస్ట్ అయినా నేను, ఉత్తగానే కాలే. సో నేను ఎప్పుడు నవ్వుకుంటూ బయటికి కనిపించాను, ఎందుకంటే నువ్వు హెల్దీగా ఉంటే, నవ్వుకుంటూ ఉంటే, క్యూట్గా ఉంటేనే ఇండస్ట్రీ పట్టించుకుంటుంది.
హ్మ్.
నీ ప్రాబ్లమ్స్ ఎవడికి కావాలి, నీ ఆరోగ్యం బాగాలేకపోతే ఎవడికి కావాలి, నువ్వు బాధలో ఉంటే ఎవడికి కావాలి?
హ్మ్.
అదే కదా సొసైటీ.
అవును.
డబ్బులు సంపాదిస్తున్నావా, క్యూట్గా ఉన్నావా, నా సినిమాకి పనికొస్తావా, అంతకన్నా ఎవరికి అవసరం లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నా బాధను ఎప్పుడు దాచుకొని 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 ఉంచా. అది ఎంత దాచుకున్నా అంటే స్పైన్ వంకరయ్యి అతుక్కునేదాకా ఎఫెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే నాకు టూ ఇయర్స్ బ్యాక్ తెలిసింది. అంటే ఓన్లీ పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు డాక్టర్స్ మొత్తం. ఎప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి పెయిన్ కిల్లర్స్, ఫిజియోథెరపీ ఇవే నడుస్తుంది. కానీ యాక్చువల్ రీజన్, రూట్ కాజ్ ఏంటి, అసలు ఎందుకు వస్తుంది నాకు?
హ్మ్.
నేను ఆయుర్వేదిక్ లైఫ్, ఇప్పుడు మా పేరెంట్స్ ఎంత ట్రామా చేసినా ఆయుర్వేదిక్ లైఫ్ స్టైల్ నాది.
హ్మ్.
శిబిరాల్లో పెరిగా, వేదాలు నేర్చుకున్నా.
హ్మ్.
ఎవ్రీ సమ్మర్ హాలిడేస్ మమ్మల్ని శిబిరంలో వన్ మంత్ వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వేదాలు నేర్చుకోవడం, హోమం చేయడం.
హ్మ్. అ
ఇంట్లో మేము ఐదుగురం కూర్చొని మొత్తం హోమం చేస్తాం గంట సేపు.
వచ్చా మీకు? అవునా? అచ్చా!
అవి కూడా వీడియోస్ చేయబోతున్నా మెల్లిగా.
అవునా? ఓహ్! వావ్!
సో అట్లా స్పిరిచువల్ ఫ్యామిలీలో పెరిగాను, కానీ ప్రేమ దొరకలేదు కదా. సో ప్రేమ దొరకకపోవడం వల్ల ఏమవుతుందంటే అది లోపల కూర్చుండిపోయింది, పెయిన్ అంతా కూర్చుండిపోయింది.
హుహు. హ్మ్.
ఆ కూర్చొని కూర్చొని స్పైన్ ఇట్లా వంకరైపోయింది. మా మెడిసిన్స్ దొరకట్లేదు.
హ్మ్.
ఇంత హెల్దీ లైఫ్, నేను జంక్ ఫుడ్ తినను, నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, మసాలాలు తినను, బిర్యానీలు తినను, అడ్డమైన నూనె తినను, చాలా ఆర్గానిక్గా డీటాక్స్.
హ్మ్.
చిన్నప్పటి నుంచే మా ఇంట్లో డీటాక్స్ అలవాటు, యోగా అలవాటు.
హ్మ్.
నేను యోగా ఛాంపియన్, నేషనల్ ఛాంపియన్ నేను.
హ్మ్.
కరాటే వచ్చేసాను చిన్నప్పుడు, గ్రీన్ బెల్ట్ దాకా ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇంత హెల్దీ లైఫ్ స్టైల్ పెట్టుకొని ఇంత చేసి నా ఆరోగ్యం ఎందుకు పాడైంది అనే ఒక క్వశ్చన్ నన్ను ఎప్పుడు హాంట్ చేసేది. దీని రూట్ కాజ్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది నాకు ఇది అని ఎప్పుడు కొట్టుకునేదాన్ని. డాక్టర్ దగ్గర వెళ్ళిన ప్రతిసారి ఎంఆర్ఐ స్కాన్లు, ఆ స్కాన్లు, ఈ స్కాన్లు అన్నీ తీస్తారు, కానీ నార్మల్ ఏం లేదు, నువ్వు జస్ట్ ఎక్కువ ఆలోచిస్తున్నావు వెళ్ళిపో.
హ్మ్.
దీన్ని మెడికల్ అబ్యూస్ అంటారు. అంటే నీ బా నీ బాధని కరెక్ట్గా డయాగ్నోస్ చేయకుండా వచ్చిన పేషెంట్ని దులిపేసుకున్నావా, నాకు నాలుగు డబ్బులు వచ్చాయని ఆలోచించే డాక్టర్లు ఉండడం వల్ల చాలామంది అమ్మాయిలు ఆటోఇమ్యూన్కి బలి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెన్సెస్లో తెలుస్తుంది ఏంటంటే eighty percent of women have auto immune condition all over the planet.
అబ్బా!
That is because of depression given by patriarchy.
అబ్బా!
అందుకే పెళ్ళిళ్ళు అవ్వట్లే, ఆడవాళ్ళు క్రిమినల్స్ తయారవుతున్నారు.
నేను యాక్చువల్‌గా ఇందాక మీరు ఒక పాయింట్‌ని నేను మిస్ అయిపోయి మళ్ళీ వేరే క్వెషన్‌లోకి వెళ్ళిపోయాను. యాహ్! డబ్బులు క్రౌడ్ మీకు ఏదో ఇబ్బంది అయితే హెల్త్‌కి నేను క్రౌడ్ ఫండెడ్ చేసుకున్నాను అని అన్నారు. ఇప్పుడు ఎలా ఉంటున్నారు మరి మీకు ఇప్పుడు ఎలా?
ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్ చేసినప్పుడు కూడా నాకు రావాల్సిన, నాకు ఒక పదిహేను లక్షలు అట్లా అవసరం ఉండే. క్రౌడ్ ఫండింగ్లో ఎంత టూ ల్యాక్స్ ఏమో వచ్చాయి. అందులోంచి కొంచెం బాగా మంచి పర్సంటేజే ఆ క్రౌడ్ ఫండ్ వెబ్సైట్ వాళ్ళు తీసేసుకున్నారు, ఆ ప్రమోషన్ ఈ ప్రమోషన్ అని. చాలా బాధేసింది. దాని తర్వాత ఆహ్, బాగా ఆలోచిస్తే ఒక్క phone call should can change my life. ఒక్క phone call can change my life అని అనుకున్నా. సరే, క్రౌడ్ ఫండ్‌కి హెల్ప్ అవుతుందని ఐ డ్రీమ్‌కి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేసా. రెండు మూడు ఇంటర్వ్యూస్ చేసా. So that people will know, they will give money. But కొన్ని వచ్చాయి. స్కూల్ ఫ్రెండ్స్ కొంతమంది, ఫ్యాన్స్ కొంతమంది ఎంతేస్తారు?
హ్మ్. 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 హ్మ్.
అలా ఒక టూ లాక్స్ దాకా అయింది. బట్ ఆహ్, ఒకసారి ట్రై చేద్దామని సందీప్ రెడ్డి వంగ ఫ్రెండ్ అనమాట నాకు. ఆహ్, ఫిదా టైంలో నీ యాక్టింగ్ చాలా బాగా చేసావని ఫేస్‌బుక్‌లో నాకు మెసేజ్ పెట్టి నంబర్ షేర్ చేసుకొని అట్లా పరిచయం అయ్యారు.
అవును. హ్మ్.
సో, హ్మ్, సందీప్‌కి మెసేజ్ చేశా. పెద్దది ఒకటే ఒక మెసేజ్ పెట్టా. సందీప్, ఇలా ఉంది నా పరిస్థితి. నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
I really need some help. నాకు ఇన్ని డబ్బులు అవసరం ఉన్నాయి. కనీసం, కనీసం నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మనీ వచ్చినా I can start my treatment.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బెడ్ రిడన్ అయిపోయి ఉన్నా. వన్ ఇయర్ అవుతుంది.
హ్మ్.
ఏం లేదు. మా ఓనర్‌కి డబ్బులు కట్టుకోలేదు. ఖాళీ చేయమంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో నీ రిపోర్ట్స్ పంపించు గాయత్రి అన్నాడు. మెసేజ్ ఒకటి పెడితే. రిపోర్ట్స్ పంపించా. ఎంత కావాలి? నాకు ఈ ట్రీట్మెంట్స్‌కి నీకు ఫస్ట్ త్రీ మంత్స్‌కి కావాల్సిన ట్రీట్మెంట్ ఎంత అవుతుందో అవన్నీ నాకు లిస్ట్ పెట్టు డీటెయిల్డ్‌గా అంటే మొత్తం అదొకటి పే పీపీటీ తయారు చేసి పంపించా. పంపిస్తే ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ రెం ఒక వన్ వీక్‌లో వేసేసాడు.
అబ్బా!
కలవలేదు, ఏం లేదు.
హ్మ్.
జస్ట్ ఒక మెసేజ్ కమ్యూని రెండు మూడు మెసేజ్‌లు డబ్బులు వన్ వీక్‌లో వేసేసిండు డబ్బులు. సో, అలా ట్రీట్మెంట్‌కి వెళ్ళి వన్ మంత్ బెంగళూరులో ఉండి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకొని అక్కడ యోగా, బ్రెత్ వర్కౌట్, ట్రామా అంటే లోపల కూర్చున్న కోపం.
హ్మ్.
నాకు ని న్యాయం జరగలేదు. చిన్నప్పటి నుంచి అన్యాయం జరుగుతూ జరుగుతూ ఆ లోపల దాచుకున్న కోపం అంతా కూర్చుండిపోయింది. దాన్ని రిలీజ్ చేసి కుండలిని అవేకనింగ్ అంటారనమాట. అది breathing exercise through, meditation through, yoga through, pranayama through చేస్తాం. సో, అలా ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఒకటి చేస్తూ డీటాక్స్ లోపల ఉన్న డీ డీటాక్స్ చేస్తూ పంచకర్మ ఒక ట్రీట్మెంట్ ఉంది.
హ్మ్.
పంచకర్మ దగ్గర నుంచి నాకు ఎంత రిలీఫ్ స్టార్ట్ అయిందంటే కూర్చొని ఏడ్చుకున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఓకే చలో అంటే నాకు డాక్టర్స్ నువ్వు చచ్చిపోతావు నువ్వు చెప్పేశారు.
హ్మ్.
నువ్వు చచ్చిపోతావు, దీనికి సొల్యూషన్ లేదు, పెయిన్ కిల్లర్స్, పెయిన్ మేనేజ్మెంట్ తప్ప ఏం లేదని.
హ్మ్. హ్మ్.
నాకు అక్కడి నుంచి భయం అయ్యి ఎవడేమనుకుంటే నాకేంటి, నేను ఫస్ట్ చావడం ఏంటి అని చెప్పి క్రౌడ్ ఫండ్ ఆప్షన్ చేసుకున్నామా.
హ్మ్.
ఎందుకంటే ఫ్యామిలీ కూడా లైట్ తీసుకున్నారు నన్ను.
హ్మ్. హ్మ్.
తీసేసుకునేసరికి ఇంకా ఇంకో ఆప్షన్ లేదన్నట్టు అది చేసుకున్నా. సో అమ్మయ్య నేను చచ్చిపోను, I can live now, I know how to heal myself.
హ్మ్.
నా హీలింగ్ నేను అర్థం చేసుకున్నా. ఫస్ట్ ఇది ట్రామా వల్ల వచ్చింది. ఆ ట్రామా రిలీజ్ చేసుకొని ఫర్దర్గా ట్రామా ఇయ్యని మనుషులతో మాత్రమే స్నేహం చేయాలి, ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు, ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు అని డిసైడ్ అయితే తొంభై పర్సెంట్ నా సర్కిల్ మొత్తం కట్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నా జీవితంలో నలుగురు మిగిలారు.
హ్మ్.
<laughs> అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఒక మనిషి అవసరం కొద్దీ నేనున్నాను కానీ నా అవసరం కొద్దీ ఎవ్వరు లేరు.
హ్మ్.
నా జీవితంలో అందరికీ నేను అమ్మనైపోయా ఎమోషనల్లీ.
హ్మ్.
అందరికీ ఇస్తున్నా ఇస్తున్నా, ఆమె గివర్. ఎందుకంటే ఇంట్లో నాకు ఇవ్వడం జరగలేదు.
అవును.
సో ఇవ్వకపోతే ఒక చైల్డ్ ఎంత సఫర్ అవుతుంది, ఇలా ఎవ్వరు సఫర్ అవ్వకూడదనే ఒక కసి కొద్దీ నాకు జరిగింది ఇంకెవరికి జరగకూడదని ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి హెల్ప్ చేసి అందరినీ ప్రేమ చేసి అందరిని చూసుకొని అలసిపోయా. ఇప్పుడు ఈ లాస్ట్ కుండలిని అవేకనింగ్ అయిన తర్వాత, ట్రీట్మెంట్స్ అయిన తర్వాత కొంచెం స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అయింది. నాకు దేవుడు పరిచయం అయ్యాడు.
పదేళ్ళుగా గట్టిగా ఏథిజం అని మాట్లాడా నాకు I got introduced to God, I found God. So అట్లా అట్లా I started healing.
హ్మ్. అంటే? అంటే గా దేవుడు పరిచయం అవ్వడం అంటే?
మనకి బేసిక్గా ఏమవుతుందంటే ఇక్కడ పీనల్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది తల్లో.
హ్మ్.
ఆ పీనల్ గ్లాండ్ ఎప్పుడు మనం తినే ఆర్టిఫిషియల్ ఫుడ్ వల్ల ఫ్లోరిన్ వాటర్, ఫ్లోరిన్ పేస్ట్లు, క్లోరిన్ వాటర్, స్విమ్మింగ్ పూల్లో ఉండేవి, స్నానం చేసే నీళ్ళు, ఇలా రకరకాల విధాలుగా పీనల్ గ్లాండ్ మొత్తం కాల్సిఫికేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్. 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 హ్మ్.
అంటే మీరు ఇప్పుడు for example water heater rod నీళ్ళల్లో పెడితే ఇట్లా తెల్ల పొరలా వస్తుంది చూడండి, అలా మన పీనల్ గ్లాండ్ చుట్టూ కాల్సిఫికేషన్ అయిపోతుంది.
<clears throat> అవును. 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 హ్మ్. హ్మ్.
దానివల్ల మన స్పిరిచువల్ కనెక్షన్ కట్ అయిపోతుంది.
ఆహా! <chuckles> అవునా?
<laughs> సో ఈ కుండలిని అవేకనింగ్లో ఏం చేస్తారంటే పీనల్ గ్లాండ్ని డీకాల్సిఫై చేస్తారు.
ఆ! హ్మ్.
అంటే ఆ కాల్సిఫికేషన్ని తీసేసే ప్రాసెస్లు ఉంటాయి ఆయుర్వేదాలు.
హ్మ్. ఓకే.
దానివల్ల స్పిరిచువల్ కనెక్షన్ స్టార్ట్ అయ్యి you will start understanding the concept of God, you will understand what is universe, అసలు మనం ఎందుకు పుట్టాము, మన పర్పస్ ఏంటి, యాజ్ అ సోల్ మనం ఏంటి, మన బాధ్యతలు ఏంటి, మనం చేయాల్సినవి ఏంటి, ఇవన్నీ అర్థం అవడం స్టార్ట్ అవుతాయి.
ఓకే. ఆ! ఓకే. సందీప్ రెడ్డి వంగ గారు మీకు అంత క్లోజు. ఆయన ప్రాజెక్ట్స్‌లో మీకు ఆఫర్స్ రాకపోవడానికి రీజన్ ఏమైనా ఉందా?
అది నాకు తెలీదు. అంత అంతే, అంతవరకే. అంటే ఎప్పుడో ఒకసారి రిప్లై చేస్తాడు ప్రాజెక్ట్స్కి. ఎప్పుడు <laughs> మధ్యలో ఒక ప్రాజెక్ట్ వేరే వాళ్ళ ఫ్రెండ్తో ఇప్పించాడు, Gayathri you should do this project అని చెప్పి నన్ను రెఫర్ చేశాడు.
లేవు. రే
కానీ నాకు ఆ డైరెక్టర్ నచ్చలేదు.
<laughs>
<laughs> అంటే యాంగర్ ఇష్యూస్ ఉండే ఆ డైరెక్టర్కి.
నచ్చకపోవడం అంటే? ఓకే.
సో రిహార్సల్ సెషన్లో అంటే ఏదన్నా అటు ఇటు అయితే చాలా రూడ్గా బిహేవ్ చేసేవాడు.
తిడతారు. అవును.
నాకేమో సెల్ఫ్ రెస్పెక్ట్ మనిషి, నాకు రెస్పెక్ట్ లేకపోతే కష్టం. ఒకసారి చూసా, రెండుసార్లు చూసా, మూడోసారి అడ్వాన్స్ రిటర్న్ ఇచ్చేసి నన్ను క్షమించండి, మీకంటే నాకన్నా ప్రాజెక్ట్ పెద్దది, ఈ ప్రాజెక్ట్లో నేను ఉంటే నేను న్యాయం చేయలేను, మీ మీద రెస్పెక్ట్ ఉంది కానీ నేను ఇందులో ఫిట్ అవ్వను అని చెప్పి పద్ధతిగా చెప్పి వచ్చేసా బయటికి.
హ్మ్. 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 హ్మ్.
ఒక అమ్మాయి సింగిల్గా ఉంటే ఎవ్వరు దేకరు, ఎవ్వరు దేకరు, ఎవ్వరు దేకరు.
ఆ! హ్మ్.
వీలైతే గెలుకుదామని చూస్తారు, ఎందుకంటే ఎవడు అడిగేటోడు లేడు.
హ్మ్.
సో ఇవన్నీ చూసిన తర్వాత జస్టిస్ అనేది జోక్.
అదా!
జస్టిస్ అనేది డబ్బులు లేకపోతే, మొగోడు సపోర్ట్ సిస్టమ్ లేకపోతే justice is a joke for a woman.
హ్మ్.
అందుకే ఫెమినిస్ట్ అయినా నేను, ఉత్తగానే కాలే. సో నేను ఎప్పుడు నవ్వుకుంటూ బయటికి కనిపించాను, ఎందుకంటే నువ్వు హెల్దీగా ఉంటే, నవ్వుకుంటూ ఉంటే, క్యూట్గా ఉంటేనే ఇండస్ట్రీ పట్టించుకుంటుంది.
హ్మ్.
నీ ప్రాబ్లమ్స్ ఎవడికి కావాలి, నీ ఆరోగ్యం బాగాలేకపోతే ఎవడికి కావాలి, నువ్వు బాధలో ఉంటే ఎవడికి కావాలి.
హ్మ్.
అదే కదా సొసైటీ.
అవును.
డబ్బులు సంపాదిస్తున్నావా, క్యూట్గా ఉన్నావా, నా సినిమాకి పనికొస్తావా, అంతకన్నా ఎవరికి అవసరం లేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నా బాధను ఎప్పుడు దాచుకొని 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 ఉంచా. అది ఎంత దాచుకున్నా అంటే స్పైన్ వంకరయ్యి అతుక్కునేదాకా ఎఫెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
అంటే నాకు టూ ఇయర్స్ బ్యాక్ తెలిసింది. అంటే ఓన్లీ పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు డాక్టర్స్. మొత్తం ఎప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి పెయిన్ కిల్లర్స్, ఫిజియోథెరపీ ఇవే నడుస్తుంది. కానీ యాక్చువల్ రీజన్, రూట్ కాజ్ ఏంటి, అసలు ఎందుకు వస్తుంది నాకు?
హ్మ్.
నేను ఆయుర్వేదిక్ లైఫ్, ఇప్పుడు మా పేరెంట్స్ ఎంత ట్రామా చేసినా ఆయుర్వేదిక్ లైఫ్ స్టైల్ నాది.
హ్మ్.
ఆహ్, శిబిరాల్లో పెరిగా, వేదాలు నేర్చుకున్నా.
హ్మ్.
ఎవ్రీ సమ్మర్ హాలిడేస్ మమ్మల్ని శిబిరంలో వన్ మంత్ వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వేదాలు నేర్చుకోవడం, హోమం చేయడం.
హ్మ్. అ
ఇంట్లో మేము ఐదుగురం కూర్చొని మొత్తం హోమం చేస్తాం గంట సేపు.
వచ్చా మీకు? అవునా?
హ్మ్. అవి కూడా వీడియోస్ చేయబోతున్నా మెల్లిగా.
అచ్చా! అవునా?
హ్మ్.
ఓహ్! వావ్!
సో అట్లా స్పిరిచువల్ ఫ్యామిలీలో పెరిగాను, కానీ ప్రేమ దొరకలేదు కదా. సో ప్రేమ దొరకకపోవడం వల్ల ఏమవుతుందంటే అది లోపల కూర్చుండిపోయింది, పెయిన్ అంతా కూర్చుండిపోయింది.
హుహు. హ్మ్.
ఆ కూర్చొని కూర్చొని స్పైన్ ఇట్లా వంకరైపోయింది. మా మెడిసిన్స్ దొరకట్లేదు.
హ్మ్.
ఇంత హెల్తీ లైఫ్, నేను జంక్ ఫుడ్ తినను, నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, మసాలాలు తినను, బిర్యానీలు తినను, అడ్డమైన నూనె తినను, చాలా ఆర్గానిక్గా డీటాక్స్.
హ్మ్.
చిన్నప్పటి నుంచే మా ఇంట్లో డీటాక్స్ అలవాటు, యోగా అలవాటు.
హ్మ్.
నేను యోగా ఛాంపియన్, నేషనల్ ఛాంపియన్ నేను.
హ్మ్.
కరాటే వచ్చేసాను చిన్నప్పుడు, గ్రీన్ బెల్ట్ దాకా ఉంది.
హ్మ్. హ్మ్.
సో ఇంత హెల్దీ లైఫ్ స్టైల్ పెట్టుకొని ఇంత చేసి నా ఆరోగ్యం ఎందుకు పాడైంది అనే ఒక క్వశ్చన్ నన్ను ఎప్పుడు హాంట్ చేసేది. దీని రూట్ కాజ్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది నాకు ఇది అని ఎప్పుడు కొట్టుకునేదాన్ని. డాక్టర్ దగ్గర వెళ్ళిన ప్రతిసారి ఎంఆర్ఐ స్కాన్లు, ఆ స్కాన్లు, ఈ స్కాన్లు అన్నీ తీస్తారు, కానీ నార్మల్ ఏం లేదు, నువ్వు జస్ట్ ఎక్కువ ఆలోచిస్తున్నావు వెళ్ళిపో.
హ్మ్.
దీన్ని మెడికల్ అబ్యూస్ అంటారు. అంటే నీ బా నీ బాధని కరెక్ట్గా డయాగ్నోస్ చేయకుండా వచ్చిన పేషెంట్ని దులిపేసుకున్నావా, నాకు నాలుగు డబ్బులు వచ్చాయని ఆలోచించే డాక్టర్లు ఉండడం వల్ల చాలామంది అమ్మాయిలు ఆటోఇమ్యూన్కి బలి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సెన్సెస్లో తెలుస్తుంది ఏంటంటే eighty percent of women have auto immune condition all over the planet.
అబ్బా!
That is because of depression given by patriarchy.
అబ్బా!
అందుకే పెళ్ళిళ్ళు అవ్వట్లే, ఆడవాళ్ళు క్రిమినల్స్ తయారవుతున్నారు.
నేను యాక్చువల్‌గా ఇందాక మీరు ఒక పాయింట్‌ని నేను మిస్ అయిపోయి మళ్ళీ వేరే క్వెషన్‌లోకి వెళ్ళిపోయాను. యాహ్! డబ్బులు క్రౌడ్ మీకు ఏదో ఇబ్బంది అయితే హెల్త్‌కి నేను క్రౌడ్ ఫండెడ్ చేసుకున్నాను అని అన్నారు. ఇప్పుడు ఎలా ఉంటున్నారు మరి మీకు ఇప్పుడు ఎలా?
ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్ చేసినప్పుడు కూడా నాకు రావాల్సిన, నాకు ఒక పదిహేను లక్షలు అట్లా అవసరం ఉండే. క్రౌడ్ ఫండింగ్లో ఎంత టూ ల్యాక్స్ ఏమో వచ్చాయి. అందులోంచి కొంచెం బాగా మంచి పర్సంటేజే ఆ క్రౌడ్ ఫండ్ వెబ్సైట్ వాళ్ళు తీసేసుకున్నారు, ఆ ప్రమోషన్ ఈ ప్రమోషన్ అని. చాలా బాధేసింది. దాని తర్వాత బాగా ఆలోచిస్తే ఒక్క phone call should can change my life, ఒక్క phone call can change my life అని అనుకున్నా. సరే క్రౌడ్ ఫండ్కి హెల్ప్ అవుతుంది ఐ డ్రీమ్కి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేసా, రెండు మూడు ఇంటర్వ్యూస్ చేసా, so that people will know, they will give money. But కొన్ని వచ్చాయి, స్కూల్ ఫ్రెండ్స్ కొంతమంది, ఫ్యాన్స్ కొంతమంది, ఎంత వేస్తారు, అలా ఒక టూ ల్యాక్స్ దాకా అయింది.
హ్మ్. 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 హ్మ్.
బట్ ఒకసారి ట్రై చేద్దామని సందీప్ రెడ్డి వంగ ఫ్రెండ్ అనమాట నాకు ఫిదా టైంలో నీ యాక్టింగ్ చాలా బాగా చేసావని ఫేస్బుక్లో నాకు మెసేజ్ పెట్టి నంబర్ షేర్ చేసుకొని అట్లా పరిచయం అయ్యారు.
అవును. హ్మ్.
సో సందీప్కి మెసేజ్ చేసా, పెద్దది ఒకటే ఒక మెసేజ్ పెట్టా, సందీప్ ఇలా ఉంది నా పరిస్థితి, నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో, I really need some help, నాకు ఇన్ని డబ్బులు అవసరం ఉన్నాయి, కనీసం కనీసం నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మనీ వచ్చినా I can start my treatment.
హ్మ్. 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 హ్మ్.
నేను బెడ్ రిడన్ అయిపోయి ఉన్నా, వన్ ఇయర్ అవుతుంది, ఏం లేదు, మా ఓనర్కి డబ్బులు కట్టుకోలేదు, ఖాళీ చేయమంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిస్థితుల్లో నీ రిపోర్ట్స్ పంపించు గాయత్రి అన్నాడు. మెసేజ్ ఒకటి పెడితే రిపోర్ట్స్ పంపించా. ఎంత కావాలి నాకు ఈ ట్రీట్మెంట్స్కి, నీకు ఫస్ట్ త్రీ మంత్స్కి కావాల్సిన ట్రీట్మెంట్ ఎంత అవుతుందో అవన్నీ నాకు లిస్ట్ పెట్టు డీటెయిల్డ్గా అంటే మొత్తం అదొకటి పే పీపీటీ తయారు చేసి పంపించా. పంపిస్తే ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ రెండు ఒక వన్ వీక్లో వేసేసాడు.
అబ్బా!
కలవలేదు, ఏం లేదు, జస్ట్ ఒక మెసేజ్ కమ్యూని రెండు మూడు మెసేజ్లు డబ్బులు వన్ వీక్లో వేసేసిండు డబ్బులు.
హ్మ్.
సో అలా ట్రీట్మెంట్కి వెళ్ళి వన్ మంత్ బెంగళూరులో ఉండి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకొని అక్కడ యోగా, బ్రెత్ వర్కౌట్, ట్రామా అంటే లోపల కూర్చున్న కోపం, నాకు న్యాయం జరగలేదు చిన్నప్పటి నుంచి, అన్యాయం జరుగుతూ జరుగుతూ ఆ లోపల దాచుకున్న కోపం అంతా కూర్చుండిపోయింది.
హ్మ్.
దాన్ని రిలీజ్ చేసి కుండలిని వేకనింగ్ అంటారు అనమాట. అది breathing exercise through, meditation through, yoga through, pranayamam through చేస్తాం. సో అలా ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఒకటి చేస్తూ డీటాక్స్, లోపల ఉన్న డీ డీటాక్స్ చేస్తూ పంచకర్మ ఒక ట్రీట్మెంట్ ఉంది.
హ్మ్.
పంచకర్మ దగ్గర నుంచి నాకు ఎంత రిలీఫ్ స్టార్ట్ అయిందంటే కూర్చొని ఏడ్చుకున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఓకే చలో అంటే నాకు డాక్టర్స్ నువ్వు చచ్చిపోతావు నువ్వు చెప్పేశారు, నువ్వు చచ్చిపోతావు, దీనికి సొల్యూషన్ లేదు, పెయిన్ కిల్లర్స్, పెయిన్ మేనేజ్మెంట్ తప్ప ఏం లేదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అక్కడి నుంచి భయం అయ్యి ఎవడేమనుకుంటే నాకేంటి, నేను ఫస్ట్ చావడం ఏంటని చెప్పి క్రౌడ్ ఫండ్ ఆప్షన్ చేసుకున్నామా, ఎందుకంటే ఫ్యామిలీ కూడా లైట్ తీసుకున్నారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసేసుకునేసరికి ఇంకా ఇంకో ఆప్షన్ లేదన్నట్టు అది చేసుకున్నా. సో అమ్మయ్య నేను చచ్చిపోను, I can live now, I know how to heal myself.
హ్మ్.
నా హీలింగ్ నేను అర్థం చేసుకున్నా. ఫస్ట్ ఇది ట్రామా వల్ల వచ్చింది, ఆ ట్రామా రిలీజ్ చేసుకొని ఫర్దర్గా ట్రామా ఇయ్యని మనుషులతో మాత్రమే స్నేహం చేయాలి, ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు, ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు అని డిసైడ్ అయితే తొంభై పర్సెంట్ నా సర్కిల్ మొత్తం కట్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నా జీవితంలో నలుగురు మిగిలారు.
హ్మ్.
<laughs> అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఒక మనిషి అవసరం కొద్దీ నేనున్నాను కానీ నా అవసరం కొద్దీ ఎవరు లేరు.
హ్మ్.
నా జీవితంలో అందరికీ నేను అమ్మనైపోయా ఎమోషనల్లీ, అందరికీ ఇస్తున్నా ఇస్తున్నా, ఆమె గివర్.
హ్మ్.
ఎందుకంటే ఇంట్లో నాకు ఇవ్వడం జరగలేదు.
అవును.
సో ఇవ్వకపోతే ఒక చైల్డ్ ఎంత సఫర్ అవుతుంది, ఇలా ఎవ్వరు సఫర్ అవ్వకూడదనే ఒక కసి కొద్దీ నాకు జరిగింది ఇంకెవరికి జరగకూడదని ఎవరైనా బాధలో ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి హెల్ప్ చేసి అందరినీ ప్రేమ చేసి అందరిని చూసుకొని అలసిపోయా. ఇప్పుడు ఈ లాస్ట్ కుండలిని అవేకనింగ్ అయిన తర్వాత, ట్రీట్మెంట్స్ అయిన తర్వాత కొంచెం స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ అయింది. నాకు దేవుడు పరిచయం అయ్యాడు. పదేళ్ళుగా గట్టిగా ఏథిజం అని మాట్లాడా నాకు I got introduce to God, I found God. So అట్లా అట్లా I started healing.
హ్మ్. అంటే? అంటే గా దేవుడు పరిచయం అవ్వడం అంటే?
మనకి బేసిక్గా ఏమవుతుందంటే ఇక్కడ పీనల్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది తల్లో.
హ్మ్.
ఆ పీనల్ గ్లాండ్ ఎప్పుడు మనం తినే ఆర్టిఫిషియల్ ఫుడ్ వల్ల ఫ్లోరిన్ వాటర్, ఫ్లోరిన్ పేస్ట్లు, క్లోరిన్ వాటర్ స్విమ్మింగ్ పూల్లో ఉండేవి.
హ్మ్. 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 హుహు. హ్మ్.